Hello hi, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మరి ఈరోజు వీడియోలోకి వెళ్తే మెంతి కూరతో ఆలూ ఫ్రై ఎలా చేయాలో, దీని తయారీ విధానం ఏంటో చూద్దామండి. ముందుగా ఆలూని తీసుకొని శుభ్రంగా కడిగేసి కుక్కర్లో 2 విజిల్స్ వచ్చేంత వరకు విజిల్స్ వేయించుకొని తర్వాత తొక్క తీసి ఇలాగా పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నామండి. పెట్టుకున్న తర్వాత కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులోకి పోపు దినుసులు, ఉల్లిపాయ ముక్కలు వేసేసి దోరగా వేయించుకుందాం. మెంతి కూరతో చేసుకుంటే ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే ఫ్రై కంటే ఇలా కాంబినేషన్తో చేసుకుంటే చాలా బాగుంటుందండి. తర్వాత ఇందులోకి పచ్చిమిర్చిని కూడా కట్ చేసి పెట్టి వేసుకుంటున్నాను. మీకు ఎంత స్పైసీ కావాలో అన్ని పచ్చిమిర్చి వేసుకోండి. తర్వాత మెంతి కూరని కూడా శుభ్రంగా కడిగేసి కొద్దిగా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేస్తున్నాను. అన్నీ బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ముఖ్యంగా మెంతి కూరని చేదు వస్తుంది కాబట్టి కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు వేగనిద్దాము. తర్వాత ఇందులోకి కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది, డిఫరెంట్ టేస్ట్ వస్తుందన్నమాట. బ్యాచిలర్స్ సైతం ఈజీగా చేసేసుకోవచ్చు. చెప్పాను కదా, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ వేసేసి మొత్తం అన్నీ వేగేలాగా ఫ్రై చేసుకుందాము. తర్వాత ఇందులోకి కొద్దిగా ఉప్పు కూడా వేస్తున్నాను. తర్వాత కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసేసుకుందామండి. వేసేసుకొని అన్నీ బాగా కలిపేసుకొని ఫ్రై చేసుకుందాము. తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఆలూని కూడా ఇందులోకి వేసేస్తున్నానండి. అన్నీ వేసేసి చక్కగా ముక్కలకి పట్టేలాగా కలిపేసుకుందాము. చాలా యమ్మీ టేస్ట్ ఉంటుందండి ఈ ఫ్రై అనేది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇది వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఫైనల్గా కొబ్బరి పొడి వేసేసుకోవాలి. ఇక్కడే మనము సాల్ట్ అనేది ఒకసారి చెక్ చేసుకొని వేసేసుకొని అన్నీ కలిపేసుకుంటే మెంతి కూరతో ఆలు ఫ్రై అనేది రెడీ అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. పప్పుచారులోకైతే ఇంకా అద్దరహో అనమాట, అంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చపాతీలోకి కూడా తినొచ్చు అనమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే మీ అమూల్యమైన అభిప్రాయాల్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. అంతవరకు ఉంటాను మరి. Take care, bye.